పూర్వకాలంలో ఒక భయంకరమైన అసురుడు ఉన్నాడు. అతని పేరు భస్మాసురుడు. అతను పరమశివుని మీద గొప్ప భక్తిని కలిగి ఉండేవాడు. తన కోరిక నెరవేరేందుకు శివుడిని ప్రసన్నం చేసుకోవాలని సంకల్పించి అతను కఠోర తపస్సు ప్రారంభించాడు. భస్మాసురుడు అనేక సంవత్సరాలు కఠిన తపస్సు చేసి శివుని కరుణ పొందాడు. తపస్సు ఫలితంగా శివుడు ప్రత్యక్షమై అతనికి వరం కోరుకోమని చెప్పాడు. అప్పుడు భస్మాసురుడు ఒక అసాధారణమైన వరాన్ని కోరాడు. ప్రభూ, నా చేయి ఎవరిమీద పడితే వారు వెంటనే భస్మమైపోవాలి. శివుడు రాక్షసులు కైన వరాలు ఇచ్చే భక్తవత్సలుడు. అనాగరికమైనదైనా తన భక్తుని కోరిక కాదనకుండా ఆనందంగా తథాస్తు అని వరమిచ్చాడు. వరాన్ని పొందిన వెంటనే భస్మాసురుడు తన శక్తిని పరీక్షించుకోవాలని భావించాడు. అయితే అది ఎవరి మీద ప్రయత్నించాలి అనే సందేహంలో చివరకు శివుడినే పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. ప్రభూ, మీరు ఇచ్చిన వరం నిజమేనా? ఒకసారి పరీక్షించాలి అంటూ తన చేయిని శివుడిపై ఉంచాలని ముందుకు కదిలాడు. భస్మాసురుడి దురాలోచన తెలుసుకున్న శివుడు తానిచ్చిన వరం మర్యాద నిలపాలి కావున లీలావినోదంగా శివుడు అతడి నుండి పారిపోతున్నట్టు నటించగా పారిపోవడం ప్రారంభించాడు. అతను తలచిన వెంటనే భస్మమైపోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. పర్వతాల మీద, అరణ్యాల మీద, అన్ని లోకాల మధ్య శివుడు పరుగెత్తసాగాడు. శివుడు ఆఖరికి విష్ణుమూర్తిని శరణు కోరాడు. శివుడు, విష్ణువు ఇద్దరి తత్వాలు వేరు అయిన ఇద్దరూ ఒక్కటే. అందుకని భస్మాసురుడు వరం ప్రభావం విష్ణువుకి పూర్తిగా తెలుసు. శివుని రక్షించడానికి విష్ణుమూర్తి మోహినీ రూపాన్ని ధరించాడు. మోహినీ రూపంలో విష్ణువు అపురూపమైన సౌందర్యంతో భస్మాసురుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. భస్మాసురుడు మోహినిని చూసి మోహితుడయ్యాడు. ఓ సుందరి, నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది అంటూ మోహినీని కోరాడు. మోహినీ సున్నితంగా నవ్వుతూ, నన్ను పెళ్లి చేసుకోవాలంటే నన్ను నమ్మినట్లు చేయాలి. నేను చేసే డాన్స్ స్టెప్పులను నువ్వు కూడా చేయాలి అని చెప్పింది. భస్మాసురుడు అంగీకరించాడు. మోహిని నృత్యం మొదలుపెట్టింది. అతనిని భ్రమింపజేసేలా లయబద్ధంగా తాను చేసే ప్రతి భంగిమను భస్మాసురుడు అనుసరించసాగాడు. చివరికి మోహిని తన చేతిని తలమీద పెట్టే భంగిమ చేసింది. భస్మాసురుడు ఆ భంగిమను అనుసరించి తన చేతిని తల మీద పెట్టేశాడు. వెంటనే భస్మాసురుడు భస్మమైపోయాడు. ఈ విధంగా విష్ణుమూర్తి తన తెలివితేటలతో భస్మాసురుని ఓడించి శివుణ్ణి రక్షించాడు. శివుడు విష్ణువుకు కృతజ్ఞతలు తెలిపాడు. ఈ కథ ద్వారా శక్తి అహంకారంతో పెరిగితే అది మననే నాశనం చేస్తుంది అని బోధన ఉంది. మాయ మరియు మోహం మానవుడిని ఎంతగా మోసపరచగలవో ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు.